Hi hello welcome to our channel. నేను మీ రైతు బిడ్డ స్వాతిని. చాలా రోజుల తర్వాత ఇక ఫుల్ వ్లాగ్ అయితే తీస్తున్నా ఫ్రెండ్స్. ఇప్పుడే చిన్నోని హాస్టల్లో తోలు వచ్చిన. ఇక టమాటాలు చూడండి, ఇవి మా చెట్లకు కాసినాయి అన్నమాట. ఈ టమాటాలు నాటుకాయలు. ఇక చిన్నోనైతే హాస్టల్లో తోలొచ్చిన, రాగానే కొద్దిసేపు అడ్డం ఒరిగిన, ఎందుకంటే నడువులు నొప్పులు కదా మనకి. ఇక డైరెక్ట్గా పని ఏం చేయలేం. ఇక బట్టలు పిండడానికి అయితే వెళ్తున్నా ఫ్రెండ్స్. బట్టలు అయితే పిండాలి, బట్టలు పిండి ఇక మిషన్ అయితే వచ్చింది. పక్కన మా అన్నయ్య వాళ్ళదైతే కోస్తుంది. చూడండి, మన ఇంటి వాతావరణం చాలా మందికి ఇష్టం. ఈ ఇంటి వాతావరణం అంటే నా హెల్త్ మంచిగా ఉంటే ఈ ప్లేస్ అస్సలు ఖాళీగా ఉండకు అన్నమాట. తీరొక్క చెట్లతోటి నింపేద్దును. ఇక హెల్త్ బాగాలేక అంతగానం చెట్లు ఏమేలే. అమ్మ అయితే కూరగాయ చెట్లు వేసింది, ఆ కూరగాయ చెట్లు కూడా ఉడిగిపోయినవి. ఆడ రెండు బంతి చెట్లు, మూడు వంకాయ చెట్లు, ఒక్క గులాబీ చెట్టు ఉందన్నమాట. ఇది వచ్చేసి ఇక కంది తోట. కంది సేను కాడ కన్ను కొట్టినానే వంగ తోట కాడ నాకు రాదు, అయిపోయింది, మర్చిపోయినా. కాయలైతే కాసినవి. బట్టలు విందామని బయటకు వచ్చిన. మరి బట్టలు విండొచ్చు కదా, అట్లా విండం, కాసేపు కూర్చోవాలన్నమాట. ఇక ఆటోలో వస్తుంటే గాలికంతా జుట్టు లేచిపోయింది. ఏం చేస్తారు ఫ్రెండ్స్ మరి మీరు చెప్పండి. మేమైతే ఇంకా పొలం కొయ్యలేదు, పొలం అయితే కొయ్యాలి. ఇవాళనో రేపు అయితే అవుతుంది అనుకుంటా. మిషన్ దొరకక మాకైతే చాలా ఇబ్బంది అయింది. ఏం చేస్తాం, తప్పదు. పండిన పంట ఆగదు, వండిన కుండ ఆగదు అంటారు కదా. ఇంకా చాలామంది నా హెల్త్ గురించి అప్డేట్స్ అడుగుతారు, ఏమైంది ఏమైంది నువ్వు ఇంకా చెప్పలేదు, నువ్వు ఇట్లా ఎంఆర్ఐ స్కానింగ్ కూడా దిగినావు, అందులో ఏమొచ్చింది అని కామెంట్స్ అయితే చాలా వస్తున్నవి, ఇంకా వస్తూనే ఉన్నవి. చెప్తాను, అది కూడా చెప్పాలనే ఉంది, త్వరలో ఖచ్చితంగా చెప్తా, ఇప్పుడైతే చెప్పలేను. ఇక నా హెల్త్ ఎలా ఉంది, పూర్తిగా తగ్గిందా లేదా అని చెప్పాలనుకుంటున్నా. హెల్త్ అయితే ఇక ముప్పావులొంతు తగ్గింది, ఇంకొక పావులొంతు ఉందన్నమాట. అది కూడా తొలగిపోతే ఇక హెల్త్ సెట్ అయినట్టే. నాకైతే ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం అస్సలు వచ్చి రాలేదు. నేను అనుకున్నా ఇల్లు ఇన్ని రోజులు ఇల్లు వాస్తుకు లేదు కదా, అప్పు తీసుకొచ్చైనా ఇల్లు మంచిగా వాస్తుకు చేయించుకోవాలి, ఇక్కడి నుంచి అన్నా మంచిగా ఉండాలి అన్న ఆలోచనతోటి ఇల్లు పని మొదలు పెట్టుకొని స్టార్ట్ చేసినాం. ఇంక ఇళ్ళల్లో పోయిన మూడో నాటి నుంచి ఇక ఇప్పటి వరకు కూడా జీవితంలో కోలుకోలేని దెబ్బ పడ్డది. నేను అంతకుముందుకు అనుకున్నా, అప్పుడు ప్రెగ్నెన్సీ పోయినప్పుడు అప్పుడు సచ్చేదాన్నే బతికిన. ఏడు వందల నాలుగు వందల యాభై ఐదు వందల బీపీ పెరిగింది. అదే నేను ఒక మర్చిపోలేని సంఘటన అనుకుంటే మళ్ళీ ఇది ఒక సంఘటన.
అబ్బో, ఇలాంటి సిచ్యువేషన్స్ అసలు పగవలో కూడా రావద్దు. అలాంటి సిచ్యువేషన్స్ వచ్చినవి. మా అమ్మ, మా తమ్ముడు ఇక ఎంట ఉండి నన్ను తిప్పిన చోటు తిప్పకుండా మొత్తం రాజ్యం అంతా తిరిగి వచ్చారు. తిరిగి తిరిగి వచ్చి నన్ను అయితే బాగా చేయించుకుర్రు అన్నమాట. ఇంకా పూర్తిగా తగ్గలేదు, ఇంకొద్దిగా ఉంది. త్వరలో మీకు చెప్తాను అసలు ఏమైంది, ఏంటి ప్రాబ్లం, ఎందుకు ఇలా అయిపోయింది అనేది కూడా చెప్తా. ఓకే ఫ్రెండ్స్, ఇక బాయ్. బట్టలు అయితే పిండడానికి వెళ్ళాలి.